రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు Raithu Nestham Telugu YouTube channel. Present మనం వచ్చేసరికి మాచర్ల మార్కెట్లో ఉన్నాము. మాచర్ల మార్కెట్లో లచ్చంబాయి తండా అనే ఏరియాలో మనం ప్రజెంట్ ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి అనూహ్యంగా ఈరోజు మనకు కొత్తగా ఒకటి ఎదురైంది. ఏంటంటే మనం ఒక ఫార్మర్ని కలవాలని వేరే డీలరు రిఫర్ చేస్తే మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే అనుకోకుండా అన్నయ్య మన Raithu Nestham Telugu YouTube channel subscriber అనుకోకుండా ఐడెంటిఫై చేశాడు. సార్ మీరే కదా అని పలకరించాడు. బాగా అనిపించింది నాకు. బట్ ఏంటంటే మనం ఏవైతే వైరస్కి సంబంధించి కానీ అదేవిధంగా తామర పురుగుకి సంబంధించి కానీ మనం ఏవైతే మందులు ప్రమోట్ చేస్తున్నామో ఆ మందుల్ని అన్న ఈ ఫీల్డ్లో మా డెమోన్స్ట్రేటర్, మా ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ట్రయల్స్ చేయడం జరిగింది. మీరు ఈ ఫీల్డ్ని చూడండి, ఇక్కడి నుంచి అంటే అక్కడి నుంచి ఈ ఏరియా వరకు పైదాకా చూడండి, ఈ ఏరియా వరకు డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత అవతల ఫీల్డ్ అనేది డెమో చేయలేదు. అది చేసిన ఇప్పటికి చేసి దగ్గర దగ్గర పది నుంచి పదిహేను రోజులు అవుతుంది. పది నుంచి పదిహేను రోజులు అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఎస్ఎల్ఆర్ఈ మందులు కొట్టారంట. అయితే ఫీడ్బ్యాక్ కోసమని రైతే పిలవటం జరిగింది. సార్ నమస్తే సార్, నేను నీకు తెలిసే ఉంటాను, రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను.
నమస్తే అన్న. ఆ,
మీరు మా సబ్స్క్రైబర్ కాబట్టి.
చూశాను.
ఇప్పుడు మా ఆఫీసర్ వచ్చి మీకు మందులు రెండు రకాల మందుల్ని స్ప్రే చేయడం జరిగింది.
ఇచ్చిండు.
ఒకటి వైరస్కి, అందులో రెండోది తామర పురుగుకి.
అవును,
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ వైరస్ ఉంది, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కువ వైరస్ ఉంది. అదిగాక ఇది ఈ వెరైటీ నంబర్ ఫైవ్ కదా, ఈ వెరైటీ నంబర్ ఫైవ్ ఇది బాగా మెతక, దీనికి వైరస్ ఎక్కువ వస్తుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది.
నెంబర్ ఫైవ్ ఇది ఎక్కువ వస్తుంది.
మిగతా తేజాలు వీటితో పోల్చుకుంటే దీనికి ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం చేను చూసిన తర్వాత వందలో పది పర్సెంట్ పది పర్సెంట్ అంటే అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క కనబడుతుంది వైరస్ వైరస్ మొక్కలు.
ఆ, అంతే.
మిగతా తొంభై పర్సెంట్ సేఫ్గానే ఉంది మన ఫీల్డ్. అదేవిధంగా మేము వైరస్కి ఒక మందుని రిఫర్ చేయడం జరిగింది మీకు ఇచ్చిన మందులో మా ఆఫీసరు.
అవును, బాగానే ఉంది సార్, ఇది బాగానే ఉంది, బాగుంది.
అది ఎలా ఉంది? ఆ మందు బాగుందా?
ఒకసారి కొడదాం చేను చూద్దాం చూసిన.
ఆహా, ఓకే
ఇది ఇంతవరకు ఇక కొట్టింది. ఇప్పుడు ఒక మొత్తం చేను మొత్తం రెండు రౌండ్లు కొట్టి చూస్తే కానీ బాగా వస్తుందేమో చూద్దాం చూస్తున్నది.
ఓకే. ఇప్పుడు అది మిగతాది కొడితే బాగా వస్తుందని చూద్దాం అనుకుంటున్నారు.
ఇంతవరకు కొట్టినాం కదా,
అయితే ఇప్పుడు ఇంతవరకు స్ప్రే చేశారు కదా, ఇంతవరకు స్ప్రే చేసినప్పుడు మీకేమనిపించింది మిగతా దాంతో పోల్చుకుంటే?
ఆ, బాగుంది ఇది ఇంతవరకు ఈ కొట్టే వరకు.
మాక మాకైతే నేను ఆల్రెడీ చూస్తూనే ఉన్నా. మీరు చూడండి, అక్కడి నుంచి నేను చేయి చూపెడుతున్నా, అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ ఏరియా చూడండి, చాలా హైట్గా కానీ గ్రోత్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ ఈ ఏరియా చాలా ఇదిగా ఉన్నది.
ఆ, వచ్చి రెండు ట్యాంకులు మనం కొట్టినాం. ఉమ్. అందుకే
అవతల ఏరియా దీంతో పోలిస్తే కొంచెం తగ్గింది, ఎందుకంటే దీని వరకు మనం డెమో చేయించాం, దాంట్లో డెమో చేయలేదు.
అవును చేయలేదు, అందుకనే చూద్దాం మొత్తం చేను వస్తుండే ఒకసారి కొట్టి మందు ఆ, దాన్ని వాడదాం చూస్తాను.
ఓకే, దాన్ని ఒకసారి దాన్ని <laughs> మూమెంట్ చేద్దాం అనుకుంటున్నాం.
అది అది వచ్చేసరికి ఆ వాడిన వాటిల్లో వైరస్ సంబంధించిన మందు వచ్చేసరికి ఇదండి మన వైరోరేజ్ వాడిన వాటిల మందుల్లో.
ఇంతకుముందు మందులు ఒక ఆయన చేతి కూడా చూసిన దీన్ని, అంటే మనకు తెలియదుగా.
ఈ దీన్ని చాలామంది ప్రమోట్ చేస్తూ ఉంటారు.
చేస్తుండే ఒక బక్కపడ్డ అటు తెలంగాణ ఏరియాలో చేస్తాను.
ఇది వచ్చేసరికి బొటానికల్ సంబంధించిన మందు, ఎక్స్పోర్ట్ కంపెనీ. ఇది ఇప్పుడు మన వైరోరేజ్ కొత్త ప్యాకింగ్లో అవైలబిలిటీ. ఇది చేను మొత్తం స్ప్రే చేయడానికి ఈ మందుని చెప్పి తెప్పించుకోవడం జరిగింది. దీంతోపాటు తామర పురుగు మందు కూడా తెచ్చుకోవడం జరిగింది. అయితే ఆ తామర పురుగు అనే మందుని రాబోయే రోజుల్లో ఇంట్రడ్యూస్ చేస్తాము. అది వచ్చేసరికి బ్లాక్ త్రిప్స్కి స్పెషల్గా వచ్చినది ఆ మందు. ప్రజెంట్ అయితే వైరస్కి రైతు సోదరులందరూ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు వైరస్కి సంబంధించి ఈ వాతావరణానికి బాగా స్ప్రెడ్డింగ్ ఫాస్ట్గా ఉన్నది. దగ్గర దగ్గర నేను రోజుకి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై ఫోన్ కాల్స్ వినడం జరుగుతుంది ఈ వైరస్కి సంబంధించి మందులు చెప్పండి అని. సో ప్రతి ఒక్కళ్ళు వైరస్కి సంబంధించి ఈ మందుని ఖచ్చితంగా వాడుకోండి. టూ టు త్రీ టైమ్స్, రెండు నుంచి మూడు సార్లు మినిమం ఈ మందును వాడుకోవడం వల్ల మీకు వైరస్ అనేది కంట్రోల్లోకి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లోకి వస్తుంది. ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి స్ప్రెడ్ అవనీయకుండా ఇది చూస్తుంది. కాబట్టి ఈ ఈ వైరస్ గురించి కూడా మనం లైవ్ ఇవ్వటం జరిగింది. ఆ లైవ్లో కూడా చూడండి వైరస్ గురించి. దీంట్లో మేజర్గా వచ్చేసరికి ఆరు రకాల కంటెంట్లు ఉంటాయి. పర్సంటేజ్ వచ్చేసరికి ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది. ఫార్ములేషన్ ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి దీని గురించి పూర్తి డీటెయిల్స్ మన మన ఛానల్లో వీడియోస్లో కూడా ఇంతకుముందు ఇవ్వటం జరిగింది. ఆ వీడియో చూసినా కానీ మీకు అర్థమవుతుంది దీని గురించి. సో ఇప్పుడు ఫైనల్గా రైతు గారి మాటల్లో ఈ వైరస్ రైజ్ వాడుకోవడం వల్ల బెనిఫిట్ ఉందా లేదా అనేది మేము చేసిన డెమోని బట్టి చెప్పండి మీరు.
బాగానే ఉందన్న కొట్టిన వరకు, అందుకని చేను మొత్తం ఒకసారి కొడదాం చూద్దాము అని తేమన్నాను నేను.
ఓకే, అది మన డెమో చేసిన వరకు సాటిస్ఫై అయ్యారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో వైరస్ వస్తున్నది కాబట్టి ఈ వైరోరేజ్ని తెప్పించుకోవడం జరిగింది, వాడదాం అనుకుంటున్నారు.
అంటే అందుకని
మీరు ఖచ్చితంగా వాడండి. మేము చెప్పే వీడియోస్లో మేము ప్రమోట్ చేసే మందుల్లో హండ్రెడ్ పర్సెంట్ అవి సెంట్రల్ గవర్నమెంట్కు లోబడి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయిన మందులు మాత్రమే చెప్తాము. అవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మీరు యూజ్ అవ్వని పక్షంలో మా ఛానల్ని మీరు వీక్షించవద్దు, మమ్మల్ని ఎంకరేజ్ చేయరు.
ఓకే,
కాబట్టి రైతుకి ఏ కాడికి మనం మేలు చేయడానికి ఇదిగా చేస్తున్నాం.
బా బాగుందని చేను మొత్తం కొడదామని.
Okay, thank you. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. దాంతోపాటు మన వీడియోని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా వీడియోలన్నీ డే టు డే అప్డేట్ మీ అందరికీ అందుతూ ఉంటుంది.